హలో అండి, గుడ్ మార్నింగ్. ఈ నెల మా ఇంటికి కావాల్సిన సరుకులు తెప్పించాను చూడండి. మొత్తం నూనె ప్యాకెట్లే వస్తున్నాయి అనుకోవద్దండి, మొత్తం నూనె ప్యాకెట్లే వస్తుంటాయి. తినడానికా ఏం చేసుకోవడానికి అనుకోవద్దు, చెప్తా అన్ని డీటెయిల్స్ ఎందుకు ఏంటి అనేది. సరుకులు చూపిస్తుంది హాయ్, సరుకులు చూపించు. కంప్లీట్ అండి టాస్క్. ఇగోండి సేమియా, ఒక సేమియా ప్యాకెట్, గోధుమ పిండి ప్యాకెట్లు ఒక 2, ఈ సాల్ట్ ప్యాకెట్లు ఒక 2, సోపులు, తర్వాత వచ్చేసి ఇవన్నీ అయితే ఓకేనండి. ఇంతవరకు అయితే ఇది దేవుడి నూనె. ఆ తర్వాత వచ్చేసి ఇన్ని ఆయిల్ ప్యాకెట్లు ఎందుకు అనుకుంటుంటారు కదా, ఆయిల్ ప్యాకెట్లు వచ్చి ఆవకాయ పచ్చడి పెట్టడానికి. ఇది చూడండి, ఆవకాయ పచ్చడి పెట్టడానికి వెల్లుల్లి ఇవన్నీ తీసుకున్నానండి. ఇవి సపరేటు, ఇవి ఇంటి సరుకులు మాత్రం. నూనె ప్యాకెట్లు ఒక 3, బెల్లము, మినప్పగుండ్లు, తర్వాత ఇది చూడండి జీడిపప్పు 1 కేజీ. అంటే తినడానికి 1 కేజీ తెప్పించుకున్నాం అనుకోవద్దండి, ఆయనకు పావు కేజీ అని రాస్తే కేజీ కట్టి పంపించినాడు. అంటే 1000 రూపాయలు బడ్జెట్ బిల్లు కలిపిండు, అందులోకి వెనక్కిచ్చి పంపిస్తాను. మనం ఎంత కేజీ కేజీ తిన్న బడ్జెట్, అంత బడ్జెట్ లేదండి మన దగ్గర, ఏదో ఒక పావు కేజీ అంతే తప్ప అంత లేదు. ఇక్కడ చూడండి, కేజీ తాలింపు గింజలు పెళ్ళిళ్ళు వేస్తే సరిపోతాయేమోనండి, ఇవి కూడా పావు కేజీ రాశాను. ఒక్కసారి ఇవి కూడా 1 కేజీ కట్టి పంపించినాడు. మెంతులు ఒక 100 రూపీస్ రాసినాను పచ్చడిలోకి అని చెప్పేసి, ఇవి కూడా ఒక అర కేజీ కట్టి పంపించిండు. ఇలా చేసిండండి ఈసారి ఆయన. ఇది వరకు మనం సరుకులు తీసుకుంటే మేము చిన్నగా ఉన్నప్పుడు కాదండి, ఒక 2000లో కానీ 99లో కానీ సరుకులు తీసుకుంటే మహా అంటే ఒక 2000 తీసుకెళ్ళామంటే బియ్యం బస్తా సరుకులు మొత్తం వచ్చేవండి అప్పుడు. ఇప్పుడు కేవలం ఈ కొంచెం ఏం లేవు, ఏమున్నాయి చూడండి సరుకులు, ఏం లేవు. ఇవన్నీ సాల్ట్ ప్యాకెట్లు, మహా అంటే ఒక 2 సాల్ట్ ప్యాకెట్లు, ఒక టీ పొడి ప్యాకెట్లు, ఒక 3 ఆయిల్ ప్యాకెట్లు, 2 ఆశీర్వాద్, ఒక సేమియా ప్యాకెట్లు, 4 సబ్బులు, బెల్లము, వీటికి మాత్రమే చక్కెర, వీటికి మాత్రమే దగ్గర దగ్గర 3000 అయినాయి. అప్పట్లో మేము అదే 3000 ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం మొత్తం బ్రతికేది. ఇప్పట్లో ఈ రేట్లకు బ్రతకాలి అంటే చాలా కష్టం అండి. అసలు మేము చూస్తూ మేము తినేటప్పుడు బియ్యము అదే సోనా మసూరి బియ్యము మహా అంటే 20 రూపాయలు కేజీ ఉంటుండే. ఇప్పుడు 55 రూపాయలు అట్లా ఉంది. అదే కానీ ఇంకా కొన్నాళ్ళు ఉంటే మరి ఎంత అవుతుందో ఏమో బియ్యం రేటు 100 రూపీస్ అయినా ఆశ్చర్యం లేదు. ఈ తరానికి 60 రూపాయలు ఉన్నాయి బియ్యం కేజీ. మేము చిన్నగా ఉన్నప్పుడు ఏ 5 రూపాయలు 10 రూపాయలు ఉండిండొచ్చు. మాకు గుర్తుకొచ్చినప్పుడు 2000లో అంటే 2000లో 20 రూపాయలు ఉండినాయి బియ్యం కేజీ. ఇప్పుడు చూడండి ఎంత రేట్లో, 2000 రూపాయలు తీసుకెళ్తే అప్పుడు బ్రహ్మాండంగా అన్ని ఇంటి సరుకులు వచ్చి బియ్యంతో సగా మొత్తం వచ్చేవండి. ఇప్పుడు బ్రతకడం చాలా కష్టము. అందుకని డబ్బులు దాచిపెట్టుకొని పొదుపుగా సంసారం చేసుకుంటేనే ఈ రోజుల్లో అయితే బ్రతకగలుగుతాము. నేను ఇచ్చే సలహా ఇదేనండి. ఎందుకంటే అప్పటికి ఇప్పటికి తేడా ఉంది, రాబోయే కాలానికి ఇంకా తేడా ఉంటుంది. కాబట్టి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి. 200 రూపీస్ అయినా పిల్లల పిల్లల తరంలో 200 బియ్యం కేజీ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ సరుకులు కూడా అప్పుడు ఆకాశాన్ని అంటుతాయి. ఏదో అంటారు కదా, సంచిలో డబ్బులు తీసుకుపోయి జోబులో సరుకులు తెచ్చుకునే కాలాలు వస్తాయి రాబోయే కాలాలలో. అందుకని డబ్బును సేఫ్టీగా వాడుకోండి. దీన్ని బట్టి అర్థమైంది అదే, మేమే చూసుకుంటూ వచ్చాం కాబట్టి మాకు తెలుస్తుంది ఏవి ఏ ఏ రేట్లు పెరిగినాయా, ఎంతెంత ఉన్నాయా, ఎంత పెడితే ఇప్పుడు సరుకులు వస్తున్నాయా అనేది అర్థమవుతుంది. ఇది ఊకే జస్ట్ కొన్నే, ఇంకా ఇందులోకి ఏం తేలేదు. ఉప్మా రవ్వ కానీ ఏమైనా కానీ అవన్నీ ఏం తేలేవు. ఊకే ఆయిల్ ప్యాకెట్లు అవి ఇవి కొంచెం కొంచెం కనిపిస్తున్నాయి. హిప్పి ఒక 4-5 అవే తప్ప ఏం లేవండి. అంటే అంత దారుణమైన పరిస్థితులు ఇప్పుడు. మనం 3000 4000 వేసినా కానీ సరుకులు వచ్చే పరిస్థితులు కాదు. ఒక కుటుంబం బతకాలి అంటే ఇప్పుడు 4-5 వేలు కావాలి. పెద్ద కుటుంబం అయితే 10,000 అయినా సాలకొస్తాయి. అందుకని సేఫ్టీగా ఉండండి, డబ్బును వృధా చేయకండి, రైస్ ఇంకా వేస్ట్ చేయకండి. ఎందుకనంటే రైసే ఎక్కువ రేటు ఉన్నాయి కాబట్టి వేస్ట్ చేయకండి. లైక్ అండి, షేర్ అండి, సబ్స్క్రైబ్. సరుకులు చూపిస్తున్నానని అయితే అనుకోవద్దండి, ఇది కూడా తెలియాలని చెప్పేసి ఒకప్పట్లో ఎలా ఉండింది ఇప్పుడు ఎలా ఉన్నాయి రేట్లు అని తెలియాలని చెప్పేసి చెప్తున్నాను అంతే. డన్ అండి.